Hi viewers, welcome to Tollywood Ticket channel. Tollywood ఇండస్ట్రీలో జరిగే లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
రెబల్ స్టార్ ప్రభాస్ ప్రధాన పాత్రలో టాలెంటెడ్ డైరెక్టర్ నాగ్ అశ్విన్ దర్శకత్వంలో తెరకెక్కిన mythological science fiction movie kalki June ఇరవై ఏడున రెండు వేల ఇరవై నాలుగున వరల్డ్ వైడ్గా థియేటర్లలోకి రానున్న ఈ చిత్రంపై ప్రేక్షకులలో, అభిమానులలో భారీ అంచనాలు ఉన్నాయి. నార్త్ అమెరికాలోని జూన్ ఇరవై ఆరవ తేదీన ప్రీమియర్ షోలతో సినిమా స్టార్ట్ కానుంది. ఈ చిత్రం నార్త్ అమెరికాలో సాలిడ్ రెస్పాన్స్తో దూసుకుపోతుంది. ఈ చిత్రం కేవలం ప్రీ సేల్స్తోనే రెండు మిలియన్ డాలర్ల క్లబ్లో చేరడం జరిగింది. ఇదే సెన్సేషనల్ రెస్పాన్స్ అని చెప్పొచ్చు. వేగంగా రెండు మిలియన్ల డాలర్ల క్లబ్లో చేరిన చిత్రంగా kalki నిలిచింది. ఇంకా రిలీజ్కి తొమ్మిది రోజుల సమయం ఉంది. ఈ చిత్రం మొదటి రోజు భారీ ఓపెనింగ్స్ని రాబట్టడం ఖాయం. రిలీజ్ అయిన ట్రైలర్, ప్రచార చిత్రాలు సినిమాపై భారీ అంచనాలు క్రియేట్ చేశాయి. Universal star hero Kamal Haasan, Bollywood megastar Amitabh Bachchan, Deepika Padukone, Disha Patani, Rajendra Prasad, Brahmanandam తదితరులు కీలక పాత్రల్లో నటిస్తున్నారు. వైజయంతి మూవీస్ బ్యానర్పై నిర్మించిన ఈ చిత్రం కోసం ఆడియన్స్ ఎంతగానో ఎదురుచూస్తున్నారు.